Ugadi పండుగనే సంవత్సరాది అని కూడా అంటారు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానం తరువాత కొత్త బట్టలు కట్టుకోవాలి. షట్రుచులతో అంటే ఆరు రుచులతో కూడిన పచ్చడి తయారు చేస్తారు. దీనిలో వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, కొత్త బెల్లం, లేత కొబ్బరి ముక్కలు, చింతపండు గుజ్జు, పచ్చిమిరపకాయలు ఉంటాయి. ఈ పచ్చడిని ఇష్ట దేవతలకు నైవేద్యంగా పెట్టి సంవత్సరం అంతా కూడా ఆనందంగా జరగాలని కోరుకుంటూ దేవతా ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. పూజగది, ఇల్లు మొత్తం శుభ్రం చేస్తారు. తెలుగువారి లోగిళ్లలో ఇంటి ముంగిట గడపలకు పసుపు కుంకుమ పెట్టి ఆకర్షణీయంగా చేస్తారు. గుమ్మానికి మామిడి తోరణాలు, అరటి ఆకులు, పచ్చటి కొబ్బరి ఆకులు వంటివి వాటితో అలంకరిస్తారు. పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరిస్తారు. పూజకు వివిధ రకాల పుష్పాలు వాడాలి. ఉగాది పండుగ రోజున ప్రత్యేకంగా ఏ దేవుడిని పూజించాలో ఏ గ్రంథాల్లోనూ పురాణాల్లోనూ చెప్పబడలేదు. కావున మీ ఇష్టదైవానికి పూజ చేసుకోవచ్చు. పరగడుపునే షట్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి. ప్రకృతి మార్పులకు అనుగుణంగా మన శరీరాన్ని సంసిద్ధం చేసే శక్తి ఈ పచ్చడికి ఉన్నదని పురాణాలలో చెప్పబడుతుంది. అయితే ఉగాది రోజున సాయంత్రం ఈ సమయంలో ఈ చిన్న పని చేయటం వలన మీ ఇంట్లో దేనికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. మరి ఆ పని ఏమిటో కూడా తెలుసుకుందాం. ఉగాది రోజున సాయంత్రం అంటే సుమారు ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపుగా ఈ పరిహారాన్ని పూర్తి చేయాలి. ఈ సమయాన్ని ప్రదోషకాలం, సంధ్యా సమయం, గోధూళి వేళ అని కూడా అంటారు. ఈ పరిహారాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయటం వలన ఫలితం అద్భుతంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. స్త్రీలు పసుపు లేదా ఆకుపచ్చ రంగు చీరను కట్టుకుని, నుదుట సింధూరం పెట్టుకుని, చేతికి గాజులు వేసుకుని, తలలో తెల్లటి రంగు పూలతో నిండు ముత్తైదువుగా తయారవ్వాలి. ఇక పురుషుడు పసుపు లేదా పచ్చ రంగు పట్టు వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమ పువ్వును పెట్టుకోవాలి. భార్యాభర్తలు ఇరువురు కూడా కలిసి లక్ష్మీనారాయణులకు పూజ చేసి కనకధార స్తోత్రాన్ని ఐదు లేదా పదకొండు సార్లు జపించటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని, నూటికి నూరు శాతం ఇది జరిగి తీరుతుందని పండితులు చెప్తున్నారు.
భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయటం కుదరని వారు ఒక్కరే అయినా సరే చేయవచ్చు. కావున మీరు కూడా ఉగాది రోజు సాయంత్రం ఈ సమయంలో ఇప్పుడు మనం చెప్పిన విధంగా చేయటం వలన లక్ష్మీ నారాయణుల అనుగ్రహంతో కుటుంబంలో ఆనందాలు సంతోషాలే ఉంటాయి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో జీవితాంతం ఆనందమే ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.